హొనావర్ రైతులు తమలపాకుల్ని ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఈ తమలపాకులకు పాకిస్తాన్లో మంచి గిరాకీ ఉంటుంది. దీన్ని ఆ, బ్రోకర్ల ద్వారా పాకిస్తాన్లో అమ్ముతూ ఉంటారు. దీని ద్వారా చాలా లాభాలు వస్తూ ఉంటాయి. కానీ ఈరోజు ఈ రైతులు దేశానికి ఆదర్శంగా నిలిచారు. పహల్గామ్ ఉగ్రవాడి తర్వా ఉగ్రదాడి తర్వాత కర్ణాటకలోని హొనావర్లోని రైతులు దేశానికి సంఘీభావంగా కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేంటి అనంటే పాకిస్తాన్కి తమలపాకులు ఎగుమతులను నిలిపివేశారు. ఇక నుంచి పాకిస్తాన్కి భారతదేశంలో మేం పండించే తమలపాకులు వెళ్ళవు. pakistan మాకు ఆ, శత్రువే. ఎప్పుడైతే అమాయకుల ప్రాణాలు పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుందో అలాంటి పాకిస్తాన్కి మా నుంచి సపోర్ట్ ఉండదు. మరి తమలపాకులు ఎక్స్పోర్ట్ చేయడం మానేస్తే అవి పాడైపోవచ్చు, నష్టం రావచ్చు, అమ్ముడుపోకపోవచ్చు. అండ్ మనందరికీ తెలుసు, ఎక్కువ ఉంటే దిగుబడి ఎక్కువగా ఉంటే కాస్ట్ తక్కువ ఉంటుంది, దిగుబడి తక్కువగా ఉంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేయకుండా ఉంటే తమలపాకులు ఎక్కువైపోతే వాటి డిమాండ్ కూడా తగ్గిపోయి కాస్ట్ తగ్గుద్ది. అయినా పర్లేదు, నష్టం వస్తే ఏమవుతుంది, రెండు పూట్లు తినేది ఒక్క పూట తింటాం అంతేకాని ఉగ్రదేశానికి మాత్రం భారతదేశంలోని మేము పండించిన, ఒక రైతుగా మేము పండించిన పంటను పంపించడానికి అస్సలు ఒప్పుకోం అని తమ దేశభక్తిని చాటుకున్నారు.